భారతదేశంలో గడ్డిని కుప్పలు కుప్పలుగా పోయడం చూశాను కానీ ఈ విచిత్రాన్ని నేను ఎక్కడా చూడలే. గడ్డితో విదేశాల్లో హ్యాండ్ బ్యాగులు తయారు చేయడం ఒక ఎత్తు అయితే, ఆ బ్యాగ్స్కి బ్రాండ్ ట్యాగ్ వేసి లగ్జరీ షాపుల్లో అమ్మడం ఒక వింత. మొన్న ఈ మధ్య సింగపూర్లో బ్రాండెడ్ షాప్కి వెళ్ళాను. అందులో మన పురికాస్తో చేసిన గోన్లు ఉంటాయి చూడండి, వాటిని ప్యాంటుల్లా కుట్టి అమ్ముతున్నారు. అంటే పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిందంటే ఏమో అనుకున్నాను కానీ కల్లారా చూస్తున్నాను ఇక్కడ. ఈ హ్యాండ్ బ్యాగ్ కాస్ట్ అక్షరాల నూట యాభై తొమ్మిది మలేషియన్ రింగెట్స్ అన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో మూడు వేల రెండు వందల రెండు రూపాయలు అనమాట. ముచ్చటగా మూడు రోజుల ట్రిప్ కోసమని మలేషియా వెళ్తేను అక్కడెవరో చెప్పారు జేబీలో ప్రీమియం అవుట్లెట్ స్టోర్స్ ఉంటాయి అని. అంటే ఇందులో నూట ముప్పై డిజైనర్ బ్రాండెడ్ అవుట్లెట్స్ అనమాట ఒకే ప్లేస్లో లైన్గా ఉంటాయి. అంటే వీళ్ళు బయట షాపుల్లో లాగా మార్జిన్ వేసుకోకుండా హోల్సేల్ ధరలకే ఇస్తారనమాట. ఇక్కడ లగ్జరీ బ్రాండ్స్ అయిన ప్రాడా, కోచ్, గూచీ లాంటి మరెన్నో బ్రాండ్స్తో పాటు నాన్ లగ్జరీ బ్రాండ్స్ అంటే డే టు డే యూస్ చేసే నైక్, అడిడాస్ లాంటి మరెన్నో బ్రాండ్స్ కూడా ఉన్నాయి. Carlo Rhino, F J Benjamin, Hush Puppies, Boost Juice, Beauty Sense, W Mini, E D Hardy, Ellie, Fit Flop, అబ్బబ్బబ్బా మరెన్నో బ్రాండ్స్ ఉన్నాయి. ఇందులో చాలా మటుకు నేను ఎప్పుడూ వినలేదు. మీరు తిరగాలే గానీ నూట యాభై స్టోర్స్ ఉన్నాయి అక్కడ. మొట్టమొదట కిడ్స్ స్టోర్కి వెళ్ళి నిత్యమ్మకు కావాల్సిన సరుకులన్నీ కొనుక్కొచ్చేసాము. కిడ్స్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి. అందుకని పిల్లలకు అవసరమైన స్విమ్ సూటు, క్లాతింగ్స్ అన్నీ కూడా ఇక్కడ తీసేసుకున్నాము. ఫైనల్గా బిల్లింగ్ అయిపోయాక ఇదిగోండి ఈ పాముల బ్యాగ్ ఒకటి ఇచ్చింది అమ్మాయి, అది కూడా ఫ్రీ కాదు. మరిన్ని రాబోయే వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సుమి.